అతడు సినిమా చూడని వాళ్ళు ఉండరు. అందులో క్లైమాక్స్లో ఒక డైలాగ్ ఉంటుంది, శివారెడ్డి చనిపోతే మీరు సీఎం అవుతారు, కానీ చంపితే జైలుకి వెళ్తారు కదా, మరి ఇంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయారు అని. సరిగ్గా ఇలాంటి వాతావరణం సందర్భం కాదు, కానీ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కూడా ఇట్లా హత్యల గురించి, అంతం చేయటం గురించి, కుట్ర గురించి చాలా మాట్లాడుకుంటున్నారు, ఆరోపణలు చేసుకుంటున్నారు. మనం ఈ డైలాగ్ గురించి, దానికి ఈ టాపిక్కి ఉన్న రెలవెన్స్ గురించి చివరిలో మాట్లాడుకుందాం. ప్రస్తుత విషయానికి వస్తే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అంతం చేయాలి, హత్య చేయాలి అని మాజీ డీజీ ఏబి వెంకటేశ్వరరావు కుట్ర పన్నుతున్నారు అని రాయచోటి మాజీ ఎమ్మెల్యే, జగన్కి చాలా దగ్గరవాడు శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. ఆయన ఏమన్నారో ఒకసారి విందాం.
జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలన్నటువంటి ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. గతంలో మిస్ అయింది, ఈసారి పకడ్బందీగా చేద్దాం అన్నటువంటి ప్రణాళిక వాళ్ళు రచిస్తున్నట్టుగా అర్థమవుతోంది.
ఇది శ్రీకాంత్ రెడ్డి అన్నమాట. గతంలో విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగిన ప్రయత్నం విఫలమైంది, కానీ ఇప్పుడు అట్లాంటి ప్రయత్నాన్ని పక్కాగా చేయాలి అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏబి వెంకటేశ్వరరావు కోడికత్తి శ్రీను ఇంటికి వెళ్ళడానికి కూడా ఇలాంటివే కారణాలు అంటున్నారు. అంటే గతంలో అటెంప్ట్ ఫెయిల్ అయినా ఈసారి పక్కా ప్లాన్తో ప్రయత్నిస్తున్నారని, జగన్ పర్యటనలో భద్రతా లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అని కూడా అంటున్నారు. నిజంగా అలాంటి ప్రయత్నాలు, అట్లాంటి కుట్రలు జరుగుతున్నాయా? వైసీపీ చేస్తున్న ఆరోపణల్లో నిజమెంత? జగన్మోహన్ రెడ్డి ఏపీ రాజకీయాల్లో అత్యంత కీలకమైన నేత, వైసీపీ అధినేతగా ఆ పార్టీలో ఎదురులేని నేతగా ఉన్నారు. ఆ పార్టీలో ఆయన తర్వాత నంబర్ 2, 3, 4 అంటూ ప్రాధాన్యత క్రమంలో కొందరు గురించి చెప్పుకోవచ్చు. కానీ జనంలో మాత్రం వైసీపీ అంటే 1 నుండి 10 వరకు స్థానాలు జగన్వే. ఇందులో ఎట్లాంటి సందేహం లేదు. జగన్ కేంద్రంగా వైసీపీ నడుస్తుంది, వైసీపీ బతుకుతోంది. మరి అలాంటి జగన్ హత్యకు కుట్ర చేస్తే, అలాంటి జగన్ అంతానికి కుట్ర చేస్తే ఎవరికి లాభం? దీనికి పెద్ద లాజిక్ అవసరం లేదు. ప్రత్యర్థి పార్టీలుగా ఉన్న, అధికారంలో ఉన్న టీడీపీకి లేదా కూటమి పార్టీలకు లాభం. మరి అలాంటి ప్రయత్నాలు నిజంగా జరుగుతున్నాయా? చేస్తున్నారా? చేసే అవకాశాలున్నాయా? వైసీపీ నేతలు మాత్రం ఇదే జరుగుతోంది అని ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఓసారి 2019 అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది నెలల ముందు ఏం జరిగిందో చూద్దాం. ఆ టైంలో జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నారు. 2018 అక్టోబర్ 25న జగన్ పాదయాత్ర 294వ రోజుకు చేరుకుంది. విజయనగరంలో ఆయన పాదయాత్ర ముగించుకున్నారు. హైదరాబాద్ వెళ్ళడానికి విశాఖపట్నం ఎయిర్పోర్టుకు జగన్ చేరుకున్నారు. ఈ సమయంలో అక్కడ ఎయిర్పోర్ట్ క్యాంటీన్లో పనిచేస్తున్న జనుపెల్ల శ్రీనివాసరావు సెల్ఫీ కోసం జగన్ దగ్గరకు వచ్చారు. ఆ టైంలో జగన్పై శ్రీనివాసరావు కత్తితో దాడి చేశాడు. భుజంపై గాయమైంది. అదే గాయంతో జగన్ హైదరాబాద్ వచ్చారు. అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. ఇక్కడ కత్తితో అటాక్ చేసిన శ్రీనివాసరావుని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అతడు ఇంకా కేసులు ఫేస్ చేస్తున్నాడు. ఆ కత్తిని కోడి పందాల్లో వాడే కత్తిగా గుర్తించారు కాబట్టి ఆ ఇన్సిడెంట్ని కోడికత్తి కేసు అని, ఇతన్ని కోడికత్తి శ్రీను అని పిలుస్తున్నారు.
ఇక రెండో ఘటన. మొదటి ఘటన జరిగిన టైంలో జగన్ ప్రతిపక్ష నేత అయితే రెండో ఘటన సమయానికి జగన్ సీఎంగా ఉన్నారు. ఇది 2024 ఎన్నికల ప్రచార సందర్భంలో జరిగింది. విజయవాడలో ఏప్రిల్ 13న విజయవాడ సింగ్ నగర్ దగ్గర మేమంతా సిద్ధం బస్సు యాత్రలో బస్సు ఎక్కి జగన్ అభివాదం చేస్తున్నారు. ఆ సమయంలో ఆయనపై చాలామంది పూలు విసిరారు. ఒక్కడు మాత్రం పూలతో పాటు రాయి కూడా విసిరాడు. జగన్ ఎడమ కంటికి గాయమైంది. ఈ అంశం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. టీడీపీ నేతలే ఈ దాడి చేయించారు అంటూ వైసీపీ నేతలు ఆరోపించారు. ఈ ఇన్సిడెంట్లో వేముల సతీష్ అనేవాడిని అరెస్ట్ చేశారు. ఇది రెండో కేసు. అంటే ఒకసారి ఆయన ప్రతిపక్ష నేత, రెండోసారి ఆయన సీఎం. ఇక ప్రస్తుతానికి వద్దాం. 2024 ఎన్నికల తర్వాత మా కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయి, హత్యా రాజకీయాలు పెరిగాయి, మా వాళ్ళని చంపుతున్నా ఎలాంటి కేసులు లేవు, ఎవరు పట్టించుకోవడం లేదు, పోలీసులు చాలా లైట్ తీసుకుంటున్నారు అంటుంది వైసీపీ. ఇట్లా కొన్ని ఘటనలు జరిగినప్పుడు జగన్ పరామర్శలకు కూడా వెళ్ళారు. అలా ఈ మధ్య జగన్ రాప్తాడు వెళ్ళారు. అక్కడ హత్యకు గురైన వైసీపీ కార్యకర్త కురుమ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్ వెళ్ళినప్పుడు ఆయన భద్రతని కుదించారని, అసలు సెక్యూరిటీనే ఇవ్వలేదని, గాలి కొదిలేశారని వైసీపీ ఆరోపించింది. ఆ రోజు హెలిప్యాడ్ వద్ద జనం పెద్ద ఎత్తున గుమికూడారు. జనం ఒక్కసారిగా ఆయన హెలికాప్టర్ దిగిన తర్వాత చుట్టుముట్టారు. హెలికాప్టర్ విండ్షీల్డ్ క్రాక్ ఇచ్చింది. దీంతో ఆయన రిటర్న్ బై రోడ్ వెళ్లాల్సి వచ్చింది. ఇంతవరకు నిజం. అయితే వైసీపీ ఏమంటుందంటే, అసలు ఆ రోజు జగన్ని చుట్టుముట్టింది మామూలు జనం లేదా కార్యకర్తలు కాదు, ఆ ముసుగులో ఉన్న రౌడీ మూకలు లేదా విధ్వంసకారులు. అట్లాంటి వాళ్ళంతా జగన్ చుట్టూ చేరి జగన్ సేఫ్టీకి హానికరంగా మారిపోయారు అని వైసీపీ ఆరోపిస్తోంది. మరి ఇలాంటి వాళ్ళు చుట్టుముట్టి జగన్ని అంతం చేసే ప్రయత్నం నిజంగా జరుగుతోందా? అంతకుముందు వినుకొండలో రషీద్ హత్య జరిగినప్పుడు కూడా ఇట్లాగే ఆయనకు సరైన భద్రత ఇవ్వలేదని, దానికి ముందు తిరుపతి తొక్కిసలాట ఘటన సందర్భంలో క్షతగాత్రులను పరామర్శించటానికి జగన్ వెళ్ళినప్పుడు, ఆ తర్వాత గుంటూరు మిర్చియార్డ్లో రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు, ఇట్లా రకరకాల సందర్భాల్లో జగన్ జనం మధ్యలోకి వెళ్తున్నప్పుడు భద్రత ఇవ్వలేదు అని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ ఉదాహరణలు చెప్తూ లేటెస్ట్గా రాప్తాడులో జరిగిన పరిణామాలను చూపిస్తూ జగన్కి సెక్యూరిటీ ఇవ్వకపోవడం వెనుక ఒక కుట్ర ఉంది అని వైసీపీ ఆరోపిస్తోంది. జగన్ని జనం మధ్య ఒంటరిని చేసి హత్య చేయడానికి కుట్ర చేస్తున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. రాయచోటి మాజీ ఎమ్మెల్యే గండికోట శ్రీకాంత్ రెడ్డి ఇప్పుడు లేటెస్ట్గా ఈ ఆరోపణలు చేశారు. దీనికి ఆధారంగా గతంలో కొందరు టీడీపీ నేతలన్న మాటల్ని ఆయన ఉదాహరణలుగా చెప్తున్నారు. ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆయన స్పీకర్ కాకముందు ఒక మాట అన్నారు.
అది ఆ టైంలో చాలా వైరల్ అయింది. జగన్ ఓడిపోయాడు కానీ చావలేదు అన్న మాట ఒకటికి రెండు సార్లు ఆయన అన్నారు. పామును చచ్చే వరకు కొట్టాలన్నారు. ఇలాంటి మాటల్ని ఆయన ఉదహరిస్తున్నారు. ఇప్పుడు కోర్టు ముందు మాత్రం మేము జగన్కి పక్కాగా సెక్యూరిటీ ఇస్తున్నాం, చాలామంది జగన్ చుట్టూ సెక్యూరిటీగా సిబ్బంది ఉంటున్నారు అని చెప్తున్నారు. కానీ 10-15 మంది కూడా ఉండటం లేదు అనేది వైసీపీ నేతల వాదన. అనేక సందర్భాల్లో భద్రతా వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కావాలనే కుట్రపూరితంగా జగన్ చుట్టూ సెక్యూరిటీ లేకుండా చేస్తున్న పని, ఇది ఆయన్ని అంతం చేయడానికే చేస్తున్నారు అనేది వైసీపీ వర్గాలు పదే పదే చేస్తున్న ఆరోపణ. అసలు ఆయన భద్రతని ఎందుకు కుదించారు, ఎందుకు తగ్గించారు అనేది వైసీపీ వేస్తున్న ప్రశ్న. ఇప్పుడు రాయచోటి మాజీ ఎమ్మెల్యే ఈ ఆరోపణ చేశారు. నిజానికి ఇప్పుడే కాదు, జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా వైసీపీ నేతల నుండి ఇట్లాంటి ఆరోపణలు వినిపించాయి. రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇట్లాంటి ఆరోపణలే చేశారు. ముఖ్యమంత్రి జగన్ హత్యకు కుట్ర జరుగుతోందని, ఆయన్ని చంపి అధికారంలోకి రావాలని టీడీపీ చూస్తోంది అన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు జగన్ గాల్లో కలిసిపోతారు అని వ్యాఖ్యానించారని అన్నారు. సో అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు జగన్ విషయంలో వైసీపీ నేతలు ఇట్లాంటి ఆరోపణలు చేస్తూనే ఉన్నారు, చేస్తున్నారు కూడా. ఇది నిజంగా తమ నేత భద్రతపై ఉన్న ఆందోళన నుండి వస్తున్న మాటలా, లేక అవతలి పక్షంపై ఆరోపణలు చేసి రాజకీయంగా ప్రయోజనం పొందే ప్రయత్నమా అనేది ఇక్కడ గమనించాల్సిన ప్రశ్న. ఇక రీసెంట్గా నాగబాబు ఎమ్మెల్సీ అయిన తర్వాత పిఠాపురం వెళ్ళారు. అక్కడ ఆయనకి ఓ 200 మందితో భారీగా సెక్యూరిటీ ఇచ్చారు. అసలే అక్కడ వర్మ వర్సెస్ జనసేన అన్నట్టుగా సీన్ ఉంది. సెక్యూరిటీ ఇవ్వకపోతే నాగబాబు టూర్ జరగడం కష్టమే. సో సెక్యూరిటీ ఇవ్వక తప్పదు. అయితే నాగబాబుకి ఇచ్చినంత సెక్యూరిటీ అయినా జగన్కి ఇవ్వరా, ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వరా అని వైసీపీ నేతలు అడుగుతున్నారు. ఇప్పుడు జగన్ తన సొంత సెక్యూరిటీ పెట్టుకుని తిరుగుతున్నారు తప్ప ప్రభుత్వం నుండి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఎందుకు ఇవ్వడం లేదు, ఇది మీ బాధ్యత కాదా, ఇట్లా ఇవ్వకపోవడం కుట్ర కాదా అని ప్రశ్నిస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే జగన్ చుట్టూ చేరిన జనాల్లో క్రిమినల్స్ ఎవరైనా చేరి ఏదైనా చేయొచ్చని, అలాంటి ప్రమాదం ఉంది అని వైసీపీ నేతలు వెలిబుస్తున్న ఆందోళన. దానికి ఉదాహరణగానే జగన్పై గతంలో జరిగిన దాడుల్ని ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. పైగా అలాంటి దాడులు జరిగితే అవి సొంతంగా చేయించుకున్నారని వెటకారం చేశారని, ఇప్పుడు కూడా అట్లా ఏదైనా జరిగితే మళ్ళీ అదే అంటారని కూడా చెప్తున్నారు. దీనికి కొనసాగింపుగా అప్పట్లో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్గా పనిచేసిన ఏబి వెంకటేశ్వరరావు కోడికత్తు సీను ఇంటికి వెళ్ళి కలిశారు. ఇది దేనికి సంకేతం అని ప్రశ్నిస్తున్నారు. ఈ ఏబి వెంకటేశ్వరరావు రాజకీయాల్లోకి వస్తానని కూడా లేటెస్ట్గా ప్రకటించారు. జగన్ని తీవ్రంగా వ్యతిరేకించే వెంకటేశ్వరరావు జగన్ బాధితులకు తాను అండగా ఉంటానని, జగన్ అక్రమాలు అన్యాయాలు ఇవన్నీ బయట పెడతానని చెప్తున్నారు.
అందుకే జగన్ కోసం బలైన మొదటి వ్యక్తి కోడికత్తి సీనుని కలిశాను అంటున్నారు వెంకటేశ్వరరావు. ఇటు స్వయంగా మాజీ సీఎం జగన్ ఏమంటారంటే, పోలీసులు అధికార పార్టీకి ఊడిగం చేస్తున్నారని, వైసీపీ వాళ్ళని చంపినా ఎలాంటి కేసులు పెట్టకుండా ఏమాత్రం పట్టించుకోకుండా లైట్ తీసుకుంటున్నారని విమర్శలు చేశారు. అంతేకాదు, ఇట్లాంటి వాళ్ళని మేము గుర్తు పెట్టుకుంటాం, వాళ్లపై మేము అధికారంలోకి వచ్చాక చర్యలు తీసుకుంటాం అని కూడా జగన్ అంటున్నారు. ఇది ఏపీలో కనిపిస్తున్న ప్రస్తుత పరిస్థితి. ఇప్పుడు మనం మొదట్లో వేసుకున్న డైలాగ్ దగ్గరకు వద్దాం. ఫలానా నేత చనిపోతే లేదా అంతమైతే రాజకీయంగా ప్రయోజనం ఉండొచ్చు, కానీ చంపితే ఏంటి ప్రయోజనం? జైలుకి వెళ్తారు కదా, లేదా జైలుకి వెళ్ళకపోయినా ఆ నింద జీవితకాలం మోయాలి కదా. అలాంటి పని అధికారంలో ఉన్న పార్టీ చేస్తుందా? 164 మందిని గెలుచుకున్న కూటమి, అందులో 135 సీట్లు గెలుచుకున్న టీడీపీ, 21 సీట్లు గెలుచుకున్న జనసేన కలిసి ఉన్న కూటమి ఇలాంటి కుట్రలు చేస్తుందా? సహజంగా ఏదైనా జరిగితే దానికి బై ప్రోడక్ట్ లాగా ఏదైనా లాభమో నష్టమో రావచ్చు. కానీ తామే కుట్ర చేసి జగన్కి హాని చేస్తే కూటమి ఇక తమకు ఎదురే ఉండదు అనుకుంటుందా? అలాంటి అవకాశాలున్నాయా? జగన్ ఉంటే ఏ రోజుకైనా తమ ఫ్యూచర్కి ప్రమాదమే అనే భయంలో జగన్ని భౌతికంగా నిర్మూలిస్తే తప్ప తమకు సేఫ్టీ లేదు అని, ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తే తట్టుకోలేమని భావించి ఇట్లా కుట్రలు చేస్తున్నారా? ఇది జగన్ అభిమానులకు, వైసీపీ కార్యకర్తలకు వినడానికి సరైందిగా, కన్విన్సింగ్గా అనిపించవచ్చు. మా నాయకుణ్ణి ఇట్లా ప్రమాదంలో నెడతారా అని ఆగ్రహం కూడా రావచ్చు. కానీ కామన్ సెన్స్తో ఆలోచించినప్పుడు, రాజకీయ కోణంలో చూసినప్పుడు జగన్కి ఏదైనా హాని చేస్తే అది కూటమికి లాభకరంగా మారుతుందా? చూస్తూ చూస్తూ రాష్ట్రంలో ప్రతికూల పరిస్థితిని కూటమి పార్టీలు తెచ్చుకుంటాయా? జనంలో సింపతిని మరొకరికి ధారపోస్తారా? ఒక నేతను అంతం చేస్తే ఆ అపవాదు మోయాలి కదా, అది ఆ పార్టీకి మైనస్ అవుతుంది కదా. తెలిసి తెలిసి ఇట్లాంటి కుట్రలు చేస్తారా? జగన్ ఎదురుగా ఉండాలి, ఓడించాలి, తాము అధికారంలో ఉండాలి, జగన్ని ప్రతిపక్షానికే పరిమితం చేయాలి, ఇంకా చెప్తే ఆ హోదా కూడా రాకుండా చూడాలి అని కూటమి అనుకుంటుంది తప్ప హత్యకు ప్రయత్నమో కుట్రో చేసి ఆ అపవాదుని మోయాలి అనుకుంటుందా? అసలు ఎవరైనా అంతం చేస్తే అది ఎవరు చేశారో, ఎందుకు చేశారో కూడా అర్థం కాని రీతిలో, అనుమానాలు రాని విధంగా, ఒకవేళ అనుమానాలు వచ్చినా వాటికి సమాధానాలు దొరకని విధంగా హత్యలకు స్కెచ్ వేసే రోజులు ఇవి. ఇట్లాంటి రోజుల్లో ఇలా జనం మధ్య దాడులు చేసి అంతం చేస్తే అనుకున్న ప్రయోజనం అవతలి పక్షానికి నిజంగా వస్తుందా? ఆలోచించాల్సిన విషయం కదా ఇది. వైసీపీ నేతలు ఇప్పటికైనా హత్యలు, కుట్రలు అనే మాట వదిలేసి జనానికి కూటమి ప్రభుత్వం చేయాల్సింది చేస్తుందా, వాటి విషయంలో జనంలోకి ఎట్లా వెళ్ళాలి అని ఆలోచిస్తే ఆ పార్టీకి ప్రయోజనం ఉంటుంది, మైలేజీ వస్తుంది.